Hi friends, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీకృష్ణుని ద్వారకా సామ్రాజ్యము. ఈ ద్వారకా సామ్రాజ్యము ఇప్పటికీ 5125 సంవత్సరాల క్రితము సముద్ర గర్భంలో మునిగిపోయింది. శ్రీకృష్ణుని నిర్యాణము జరిగిన రోజే ఈ ద్వారకా సామ్రాజ్యము సముద్ర గర్భంలో మునిగిపోయింది. ఇప్పటికీ 5125 సంవత్సరాలు పూర్తయింది. శ్రీకృష్ణుని నిర్యాణం జరిగిన రోజు నుంచి కలియుగం ప్రారంభమైంది. ఈ ద్వారకా సామ్రాజ్యము 192 కిలోమీటర్ల పొడవు, 190 కిలోమీటర్ల వెడల్పుతోని విస్తరించి ఉంది. ఈ సామ్రాజ్యంలో చాలా పెద్ద పెద్ద నిర్మాణాలు, అలాగే నగరానికి సంబంధించిన ఆనవాళ్ళు చాలా ఉన్నాయి. నగర నిర్మాణాలు, అలాగే ఉద్యానవనాలు చాలా ఉన్నటువంటి సుసంపన్నమైనటువంటి సామ్రాజ్యము. దీనిని గోల్డెన్ సిటీ ఆఫ్ భారత్ అని కూడా అంటారు. ఈ నాగరికత శ్రీకృష్ణుని నిర్యాణం జరిగిన తర్వాత ఇది సముద్ర గర్భంలో మునిగిపోయింది. ఈ ద్వారకా సామ్రాజ్యము గుజరాత్కు సమీపంలో గోమతి నది సముద్రంలో కలిసే చోట ఈ ద్వారకా సామ్రాజ్యం ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి సముద్ర తీరాన. ఈ ద్వారకా సామ్రాజ్యంలో ఉన్నటువంటి అవశేషాలు, అలాగే పురావస్తు వస్తువులను పరిశీలించినటువంటి పరిశోధకులు ఏం చెప్పారంటే, ఇప్పటికీ 5200 సంవత్సరాల క్రితము ఈ నాగరికత అంతమైంది అనేటువంటి విషయము నిరూపించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు బ్రహ్మీ లిపి, బొమ్మలతో కూడినటువంటి బ్రహ్మీ లిపి ఇక్కడ లభించడం జరిగింది. ఈ బ్రహ్మీ లిపి అప్పటి ప్రజలు, అప్పటి ద్వారకా ప్రజలు ఉపయోగించినటువంటి బొమ్మలు, జంతువులు వాటిని ఆధారంగా చేసుకొని లిపిని నిర్మించడం జరిగింది. ఈ లిపిని బొమ్మ లిపి అని కూడా అంటారు, బ్రాహ్మీ లిపి అని కూడా అంటారు. ఈ బ్రాహ్మీ లిపి ప్రస్తుతము శాస్త్రవేత్తలు చదివే ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు మీరు స్క్రీన్లో చూస్తున్నటువంటి ఈ శాసనము ద్వారకకు 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న ధోలవీర అనేటువంటి ఒక గ్రామంలో నేమ్ ప్లేటు పెట్టే విధంగా ఊరు చివర్లో ద్వారము వెలుపల పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భాష పూర్తిగా బొమ్మలతో కూడిన బ్రాహ్మీ లిపిలో ఉంది. ఈ బ్రాహ్మీ లిపిలో ఇక్కడ కనిపిస్తున్న లిపిలో 3, 4, 5 అక్షరాలు జాగ్రత్తగా గమనిస్తే ఈ 3, 4, 5 అక్షరాలు ద్వారకా అనే పేరును సూచిస్తున్నాయి. అలాగే ఈ ద్వారకా సామ్రాజ్యంలో చాలా నిర్మాణాలు కుండలతో ఏర్పాటు చేసినటువంటి మట్టి పాత్రలపైన బ్రాహ్మీ లిపి, బొమ్మలతో కూడినటువంటి బ్రాహ్మీ లిపి, అలాగే సముద్ర గర్భంలో మునిగిపోయినటువంటి చాలా కట్టడాలు. శ్రీకృష్ణుని నిర్యాణము తర్వాత అంటే ఇప్పటికీ 5125 సంవత్సరాల క్రితము ఈ ద్వారకా సామ్రాజ్యము సముద్ర గర్భంలో మునిగిపోయింది. ఇప్పటికీ ఈ ద్వారకా సామ్రాజ్యము 5000 సంవత్సరాల నుంచి 9000 సంవత్సరాల వరకు వర్ధిల్లినట్టు పురావస్తు శాస్త్రవేత్తలు, ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త అయిన ఏఎస్ రావు గారు సారథ్యంలో కొన్ని సంవత్సరాల క్రితము ఈ పరిశోధన చేయడం ద్వారా తెలిసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి.